నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
మీరు ఎలా ఇచ్చారు? పట్టుకోండి.
ఇది మీ పేర్లు గిల్లు రావాలా? మీరు కంగారు పడకండి. వస్తే మీకేమవుతుంది? మేము ఊరికే రైతు పరిస్థితి ఎలా ఉందో చూపెడదామని.
మాంపడిందండి.
భీమవరం నియోజకవర్గం పౌరాడ గ్రామంలో రైతులు పరిస్థితి ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. అప్పుడే వర్షం కురిసి సుమారుగా వారం రోజులు అయింది. ఈ రోజు కూడా నామతోటి వరి జాగ్రత్త అనేది చరిత్ర ఎప్పుడు చూడలేదు. మరి జిల్లా కలెక్టర్ గారికి మేము ఇంత ముందర వినతి పత్రం కూడా ఇచ్చాం. అమ్మ డ్రైనేజీ వ్యవస్థని, డ్రైనేజీ అధికారుల్ని, ఇరిగేషన్ అధికారుల్ని పొలాల మీద రైతుల దగ్గరికి వెళ్ళి ఆ నీరు బయట లాగే విధం చేయమన్నాం, చేయలేదు. ఈ రకంగా తడిసిపోయి నామతో చేలో నామతో నడుస్తూ అంటే వరిసేలో ఇంతకన్నా దుర్మార్గం లేదు, ఇంతకన్నా దుర్మార్గం ప్రభుత్వం లేదు. అమ్మ కలెక్టర్ గారు, మీరు మరి ఎందుకోసం రైతులు పట్టించుకుంటలేదు? మీరు ఎమ్మెల్యేలు మంత్రులు కూడా చుట్టూ తిరగడం సరిపోతుంది తప్ప రైతుల చుట్టూ తిరగండి అమ్మా, అన్నదాత చుట్టూ తిరగండి. మరి రాబోయే రోజులు ఒక 90-100 రోజుల్లో ప్రభుత్వం మారుతుంది. రాబోయే రోజులు రైతులందరికీ న్యాయం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకుంటారు. మేము పార్టీ రకంగా మాట్లాడతలేదు, ఇది రైతుగా మాట్లాడుతూ భీమవరం నియోజకవర్గం ఏరాసం మండలం కానీ, భీమవరం మండలం కానీ, అలాగే భీమవరం పట్టణంలో కానీ రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇదే విధంగా ఉంటే మేము ఈ రైతులు న్యాయం జరిగే వరకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చి రైతుకి ఎకరానికి 30,000 రూపాయలు నష్టం చెప్పాము. నా 30,000 రూపాయలు ఇచ్చే వరకు, దాల్వాకి విత్తనాలు ఇచ్చే వరకు, మందులు ఇచ్చే వరకు మేము పోరాటం చేస్తాం, ప్రభుత్వం పోరాటం చేస్తాం. కలెక్టర్గా మీకు మేము విజ్ఞప్తి చేయకుండా చేస్తున్నాం. ఈ రకమైన పరిస్థితి మీరు ఇప్పటి వరకు ఏ అధికారం వచ్చింది లేదు. ఈ నామ ఈ రకంగా పొలాల్లో తిరుగుతుందంటే ఇంతకన్నా దుర్మార్గం ప్రభుత్వం, దుర్మార్గమైన అధికారులు మీరే స్పందించండి. రాబోయే రోజుల్లో ప్రభుత్వ పరంగా ఎవరైతే నిర్లక్ష్యం ఉన్న అధికారులు ఉన్నారో వీళ్ళందరి మీద కూడా రైతుల తరపున చర్య తీసుకున్న పరిస్థితి వస్తుందని సందర్భం తెలియజేస్తున్నాం. ఇక్కడి నుంచి వాళ్ళ పడి ఫోటో. వర్షం ఆగిపోయి వారం రోజులైంది. భీమవరం నియోజకవర్గంలో వరి పొలాల పరిస్థితి ఈ రకంగా ఉంది. వరి పొలాల్లో నామ మీద కోత కోసి గట్టు చేరత్వం అంటే రైతులు ఇటువంటి దీనమైన పరిస్థితి అలా చరిత్రలో లేదు. ఇటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పటివరకు వారం 10 రోజులైనా సరే డ్రైనేజ్ వ్యవస్థని పునరుద్ధరించకుండా ఈ జిల్లా యంత్రాంగం కానీ, ఈ జిల్లా ఎమ్మెల్యేలు కానీ, ఈ జిల్లా ఈ వైసీపీ ప్రభుత్వం కానీ మరి రైతుల్ని నట్టేట ముంచేస్తుందంటే ఇది మరి ఏ రకంగా వీళ్ళని మరి దున్నపోతు మీద వర్షం కురిసినట్టు అనిపిస్తుంది. ఆ రకంగా అది నామ నడపడం అంటే ఏంటి బాబు? అసలు నదుల్లోనూ గోదావరిలోనూ సముద్రంలో నడిచే నామలు ఇవాళ వరి పొలాలు నడుస్తున్నాయంటే ఈ ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు చేతకాల ప్రభుత్వం మీది. మీరు జిల్లా కలెక్టర్ గారికి చెబుతున్నాను, మీరు తక్షణమే ఈ డ్రైనేజ్ పునరుద్ధరించి దాళం ఆగుమలు వేయడానికి, అలాగే దాళం ఓడ్చడానికి మీరు విత్తనాలు సమకూర్చి ఈ రైతులకి మార్గం సుగమం చేయకపోతే కనుక మేము పార్టీ తరఫున కాదు, రైతు సంఘాల తరఫున రోడ్డెక్కి మీ మీద యుద్ధం చేయాలని పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. ఫోటో తీయాలి.
ఫోటో తీసావు.
పిల్లలందరూ పడితే అది కూడా పడాలి లాంగ్ షాట్.
పడుతుంది.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.